సార్, పలస్తీనాకి సంఘీభావం ఎందుకు తెలపాలి?
బిస్మిల్లాహిర్ రెహమానిర్ రహీం. మిత్రులారా, మీతో ఒక మాట. పలస్తీనా దేశానికి మనం సంఘీభావం ఎందుకు తెలపాలి అంటే, మనము మనుషులము కాబట్టి, మానవులము కాబట్టి, సాటి మనిషి కష్టాల్లో ఉంటే మనం ఏదో విధంగా ఆదుకునే ఆ మనస్తత్వం మనకు ఉన్నది కాబట్టి మనం పలస్తీనా సమస్యకు సంఘీభావం తెలపాలి. అది ముస్లిం దేశమో లేకపోతే మరొక దేశమో అని మనం పక్కన పెట్టినట్లయితే, ఈ ప్రపంచంలో మనం ఎలాంటి ప్రపంచంలో జీవితం గడుపుతున్నాము అంటే, నోరు లేనటువంటి జంతువులకు కూడా హక్కు ఉన్నటువంటి ప్రపంచంలో వారిని, ఆ జంతువులను హింసించినట్లయితే శిక్షించే చట్టాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో మన జీవితం గడుపుతూ, 195 దేశాలు ఉన్నటువంటి ఈ ప్రపంచము మరి ఒక బలహీనమైనటువంటి దేశాన్ని కబళిస్తూ ఉన్నట్లయితే, అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలను, మహిళలను సైతము బాంబులతోటి చంపేస్తూ ఉన్నట్లయితే, అదేవిధంగా ఆకలితోటి వాళ్ళు మలమల మాడిపోతూ చనిపోతూ ఉన్నటువంటి ఈ సందర్భంలో మనము కేవలము చూస్తూ, చేష్టలుడికి చూస్తున్నటువంటి ఈ ప్రపంచ దేశాలను ఒకసారి గమనించినట్లయితే, ఎటువంటి ప్రపంచంలో మనం జీవితం గడుపుతున్నామో ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. మహాశయులారా, అందరూ భావిస్తున్నట్లుగా ఇది ఒక ల్యాండ్ ఇష్యూ ఎంత మాత్రం కూడా కాదు. ఇది ఒక దేశానికి, ఒక ప్రదేశానికి సంబంధించింది ఎంత మాత్రం కూడా కాదు. ఇది కేవలము జాత్యహంకారము, ఇజ్రాయెల్ దేశపు జాత్యహంకారము, రేసిజం. మేము మాత్రమే ఈ ప్రపంచంలో ఉండాలను, లేకపోతే మాకు ఒక స్పెషల్ అయినటువంటి రైట్స్ ఉన్నాయను, మమ్మల్ని ఏ దేశం కూడా ఏమి కూడా చేయలేదు అన్న ఏదైతే ఆ భావజాలం ఉన్నదో వాళ్ళకి, దాని కారణంగానే ఈ దాష్టీకం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలి అనుకుంటే, పాలస్తీనా దేశం ఒక ముస్లిం దేశంగా ఉంది కాబట్టే ఈ విధంగా జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అదే ఏ క్రైస్తవ దేశమో లేకపోతే మరొక దేశం ఉన్నట్లయితే ఈ విధంగా జరిగేది కాదు. మహాశయులారా, పాలస్తీనా దేశానికి మనం సంఘీభావం తెలపడానికి ముస్లింలు కానవసరం లేదు. మానవులం అయితే అది చాలు మనము. ఎందుకంటే సాటి మానవుడు ఏదైనా కష్టం ఉన్నప్పుడు ఆదుకునే మనస్తత్వం మనకు ఉన్నది కాబట్టి తప్పనిసరిగా మనం పాలస్తీనా దేశానికి మనం సంఘీభావం తెలపాలి. ఇది ఒక బలమైనటువంటి దేశము ఒక బలహీనమైనటువంటి దేశాన్ని అణిచివేస్తూ, అక్కడ ఉన్నటువంటి పిల్లలను చంపేస్తూ, వాళ్ళను మలమల ఆకలితో మార్చి చంపే పరిస్థితి ఉన్నది. కాబట్టి మానవులమైనటువంటి మనమందరం కూడా, మానవ జాతి కాబట్టి మన అందరిది కూడా మనము వారికి సంఘీభావం తెలపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మహాశయులారా, ఇజ్రాయెల్ దేశము మరియు పాలస్తీనా దేశము వీటి మధ్య ఉన్నటువంటి ఆ ఏదైతే సంఘర్షణ ఏదైతే జరుగుతుందో, అది సంఘర్షణ అంత మాత్రం కూడా కాదు. అది కేవలము బలమైనటువంటి జాతి ఒక బలహీనమైనటువంటి జాతిని అణిచివేయడం అని చెప్పేసి మనం గమనించి పాలస్తీనా దేశానికి మనము నిండు మనసుతోటి సంఘీభావం తెలపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మనము మానవులము కాబట్టి మనము సంఘీభావం తెలపాలి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.